ప్రపంచం నిన్ను విమర్శించడానికి కారణాలను వెతుకుతుంది, కానీ నువ్వు నిన్ను అర్థం చేసుకోవడానికి సమయం తీసుకోవడం మాత్రం మర్చిపోకు. నీ జీవితంలో నువ్వు ఇప్పటికే ఎన్నో యుద్ధాలు గెలిచావు, నొప్పిని నువ్వే మోసావు, నీ మనసు విరిగినప్పుడు కూడా నువ్వే తిరిగి నిలబడ్డావు, నిన్ను బాధపెట్టిన వాళ్లను కూడా మంచితనంతో క్షమించావు. ఇవి చిన్నవి కావు, ఇవే నీ బలం. అహంకారం పట్టడం అందరికీ వస్తుంది, కానీ దయ చూపడం, మనసు పెద్దగా ఉంచడం చాలా అరుదైన వాళ్లకే సాధ్యం. నువ్వు అలాంటి వాడివి. ప్రపంచం నీకు ఒక లేబుల్ పెట్టాలని చూస్తుంది, కానీ నువ్వెవరో, నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో నిర్ణయించేది ఒక్క నువ్వే. ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకుందాం. నీ మనసులో నెమ్మదిగా చెప్పుకో, చూపుడు వేలు కిందికి చూపుట. నా నొప్పికన్నా నేనే పెద్దవాడిని, నా గతంకన్నా నా భవిష్యత్తే బలమైనది. నువ్వు సర్దుకుపోయే వాళ్లలో కాదు, స్వప్నాలు ఊయికుంటూ ముందుకు సాగేవాళ్లలో నిన్ను నువ్వు రాసుకున్నావు. ఇప్పుడే ఏదో గందరగోళం, ఏదో మబ్బులా అనిపించొచ్చు. కానీ మబ్బులు వదిలినప్పుడు సూర్యుడు ఎలాగైతే స్పష్టంగా కనిపిస్తాడో, అలానే ఈ గందరగోళం కూడా నిన్ను క్లారిటీ వైపు తీసుకెళ్తోంది. నువ్వు ఇప్పుడు ఎదుగుతున్నావు, మారుతున్నావు, నీ నిజమైన స్థాయికి చేరుకుంటున్నావు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం పంచండి, అలాగే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.